కూట్లే రాయి తీయలేనోడు ఏట్లే రాయి తీస్తాడట అని telangana లో ఒక సామెత ఉన్నది. revanthreddy చెప్పే ముచ్చట కూడా గట్లనే ఉన్నది. rythubandhu ఇచ్చుడు శాతనైతే లేదు కానీ rythurunamafi చేస్తా అని అంటున్నాడు. rythubandhuకి అంత కూడితే ఒక ఐదారు వేల కోట్లు అవుతుండొచ్చు. ఐదారు వేల కోట్లు rythubandhu ఇచ్చుడు శాతనైతే లేదు, కానీ ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల కోట్ల rythurunamafi చేస్తా అని చెప్తున్నాడు. సరే, runamafi చేయడం మంచిదే, కానీ ఆల్రెడీ దున్నకాలు అయిపోయినాయి, నాట్లేసుడు అయిపోయింది, ఇంకా నాలుగైదు రోజులు ఇట్లనే ఆగితే పంట కూడా చేతికి వస్తుంది. కరెక్ట్ పంట పెట్టుబడి సాయం అంటే పంటలేసే టైంకి ఇవ్వాలి కదా. kcr లెక్క వందల ఎకరాలకు కూడా ఇచ్చుడు కూడా లేదా ఇప్పుడు? kcr లెక్క వందల ఎకరాలకు రాళ్ళు రప్పలకు సరే అది తప్పే, కానీ అట్లా ఇచ్చినా ఏడు వేల కోట్లు అవుతాయి. సో ఇప్పుడు నువ్వు వాళ్ళు ఎవ్వరికి ఇస్తలేవు, వందల ఎకరాలకు ఇస్తలేవు, అందరికీ కట్ చేసుకుంటూ వస్తున్నావు. సరే మంచిదే, ఐదు ఎకరాల లోపలకే ఇచ్చినా కూడా అంతా మూడు నాలుగు వేల కోట్లే కదా rythubandhuకు ఖర్చు అయ్యేది. అది పక్కకు పెట్టి rythurunamafi ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల కోట్లు చేస్తా అంటున్నావు. runamafi చేయడం కూడా మంచిదే, కానీ runamafi చేస్తే rythubandhu తప్పించుకోవచ్చు అని నువ్వు అనుకుంటే మాత్రం అది ఖచ్చితంగా తప్పే. ఎందుకంటే runamafi చేసినా rythubandhu చే ఇయ్యాలి, rythubandhu ఇచ్చినా runamafi చేయాలి. ఖచ్చితంగా అది మీరు ఇచ్చిన హామీలే కాబట్టి ఖచ్చితంగా నిలబెట్టుకోవాల్సిందే. ఎకరానికి పదివేలు ఇస్తుంటే kcr ఇస్తుంటే అది బిచ్చం అని చెప్తుంది. ఇప్పుడు నువ్వు కూడా గదే బిచ్చం పదివేలు ఇవ్వబడుతుంది, అది కూడా చక్కగా ఇస్తలేవు కదా. ఎప్పుడు ఇస్తావో తెలియదు, ఎంతమందికి ఇస్తావో తెలియదు, ఎన్ని ఎకరాలకు ఇస్తావో తెలియదు, ఎన్ని రోజులు సమీక్షలు పెడతావో తెలియదు, అసలు క్లారిటీయే లేదు. అయితే ఆయన లెక్క వందల ఎకరాలకు కాకుండా ఐదు ఎకరాల్లోపో పది ఎకరాల్లోపో తొందరగా డిసైడ్ చేసి ఇప్పుడే ఇవ్వాలి కదా, కరెక్ట్ పంట వేసుకునే టైంకి ఇవ్వాలి కదా.